ఒక విధంగా చూస్తే పాము కుండలినికి సంకేతం. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. ఇంకో అంశం ఏంటంటే పాము జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. జీవ పరిణామ క్రమంలో శరీరం పరంగా కోతి ప్రముఖ స్థానంలో ఉంటుంది. అలాగే శక్తిపరంగా పాము విశిష్ట స్థానంలో ఉంటుంది. మరో అంశం ఏంటంటే పాములు కొన్ని రకాల శక్తులకు ఎంతో స్పందిస్తాయి. ఎక్కడ ధ్యానానికి అనుకూలంగా ఉంటుందో లేక యజ్ఞయాగాదులు నిర్వహించబడుతుంటాయో అక్కడికి పాములు ఆకర్షించబడతాయి. అలాగే పాముల గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. అందుకే ఈ సంస్కృతిలో మీరు పాముని చంపటం నిషిద్ధం. భారతదేశంలో ఒక పామును చంపినా, ఒక పాము మృతదేహాన్ని చూసినా దానికి అంతిమ సంస్కారం చేయటం ఆనవాయితీ. జీవపరంగా మనిషికి పాముకి ఎంతో దగ్గర సంబంధం ఉండటం వల్ల ఈ సంస్కృతిలో పాము కూడా మనిషిలాగే ఎప్పుడూ సరైన అంతిమ సంస్కారాన్ని పొందుతూ ఉంది. అందువల్ల ఒక పామును చంపడం అంటే అది హత్యతో సమానమే. పాశ్చాత్య దేశాల్లో పాముల గురించి వ్యతిరేక భావం ఉండటానికి ప్రధాన కారణం క్రైస్తవ మతంలోని కొన్ని అంశాలలో పాముల గురించి చాలా అవాస్తవంగా వివరించటమే. పాముని దెయ్యానికి ప్రతినిధిగా, అదొక వ్యతిరేక శక్తిగా వారు భావించటానికి ఒక కారణం. పాము ఈవును యాపిల్ పండు తినేందుకు ప్రోత్సహించటం అయి ఉండవచ్చు. ఈ భూమి మీద ఇద్దరు మూర్ఖులు ఆడం ఈవులు ఉండేవారు. వాళ్లకు కనీసం తమతో తాము ఏం చేసుకోవాలో కూడా తెలియదు. చూడండి, ఒక యువకుడు కానీ ఒక యువతి కానీ ఎరుకతో మనఃపూర్వకంగా తమ లైంగికతను అధిగమించగలిగినట్లయితే అదొక అద్భుత విషయం. కానీ కనీసం వారి లైంగికత కూడా వారికి తెలియకుండా ఉండటం మూర్ఖత్వానికి ప్రతీక. వారు ఆత్మజ్ఞానం పొందిన స్వేచ్ఛాజీవులు కారు. వారు మూర్ఖులు. ఎంత మూర్ఖులంటే వాళ్లకు అసలు ఆత్మజ్ఞానం, స్వేచ్ఛ అంటే ఏమిటో కూడా తెలియదు. అట్టి పరిస్థితులలో జీవం కొనసాగే అవకాశమే లేదు. అప్పుడు పాము అక్కడ ప్రవేశించి ఈవును ప్రలోభపరిచింది. అది ఈవును ప్రలోభపరిచి యాపిల్ తినేలా చేసి ఈ భూమి మీద జీవం కొనసాగేలా చేసింది. ఈ భూమి మీద జీవరాశి మొదలయ్యేలా ప్రేరేపింపచేసిన పాము ఖచ్చితంగా దేవుడి ప్రతినిధి మేరు. ఈ భూమి మీద జీవరాశి అంతా దేవుని సృష్టి అని నమ్ముతున్నట్లయితే, అలాగే ఈ భూమి మీద జీవరాశి మొదలయ్యేలా ప్రేరేపింపచేసింది పామైతే, అప్పుడు పాము దేవుని ప్రతినిధా లేక దెయ్యం ప్రతినిధా చెప్పండి? అది తప్పక దేవుడు ప్రతినిధే, అవునా కాదా? ఈ భూమి మీద జీవరాశి మొదలయ్యేలా ప్రేరేపింపచేసిన పాము ఖచ్చితంగా దేవుడి ప్రతినిధే. జీవ ప్రక్రియకు పూర్తిగా వ్యతిరేకులు, జీవ ప్రక్రియ గురించి కనీస అవగాహన కూడా లేని మూర్ఖులు, ప్రాథమిక శరీర నిర్మాణం గురించి కూడా తెలియని వారు మాత్రమే భూమి మీద జీవరాశి మొదలయ్యేలా ప్రేరేపింపచేసిన పాముని దెయ్యం ప్రతినిధి అంటారు. జీవ ప్రక్రియ తెలిసిన వారెవరైనా ఖచ్చితంగా పాముని దేవుడి ప్రతినిధిగానే చూస్తారు.
ఇక్కడ ఈ సంస్కృతిలో పాముని మనం దేవుని ప్రతినిధిగానే చూస్తాం. శివుడంతటి వాడే పాముల్ని ధరించాడు. అది పాదాల వద్ద కాదు, తన తలపై. జీవ పరిణామ ప్రక్రియలో మానవ జన్మ వైపు పడిన అడుగులలో పాము జన్మ ఒక ముఖ్యమైన అడుగుగా చూడబడుతుంది. అందుకే ఈ సంస్కృతిలో మీరు ఏ గుడికి వెళ్ళినా అక్కడ పాములు ఉంటాయి. నాకు తెలిసినంత వరకు పాములేని గుడి అంటూ ఉండదు. ప్రతి గుడిలో ఎక్కడో ఒక చోట ఒక చిన్న పాము విగ్రహమైనా ఉంటుంది. అన్ని ప్రాచీన దేవాలయాల్లో పాములున్నాయి. కొత్తగా షాపింగ్ కాంప్లెక్సులలా కట్టిన కొన్ని దేవాలయాల్లో పాములు ఉండకపోవచ్చు. కానీ మీరు ఏ పురాతన దేవాలయాన్ని సందర్శించినా అక్కడ పాముల కోసం ప్రత్యేకంగా ఓ స్థానం ఉంటుంది. ఎందుకంటే అది జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. అంతేకాకుండా ఎన్నో విధాలుగా జీవ ప్రేరేపణకు కారణమదే. శివుడంతటి వాడే పాముల్ని ధరించాడు. అది పాదాల వద్ద కాదు, తన తలపై పాముని దెయ్యం ప్రతినిధిగా భావించటం ఎంతో బాధాకరమైన విషయం. అది అజ్ఞానం వల్ల ఏర్పడిన భావన. పాము ఈవ్ యాపిల్ని తినేలా ప్రోత్సహించిందని ప్రపంచంలో సగం మంది పామును దెయ్యం ప్రతినిధిగా భావిస్తున్నారు. అసలు యాపిల్ తినడం అనేది చెడ్డ పని కాదు. ఒకవేళ భగవంతుడు మానవ సృష్టిని కొనసాగించదలుచుకోకపోతే అసలు ఆ సంఘటన జరిగేదే కాదు. అలా ఆ యాపిల్ తినటమే ఈ భూమిపై జీవరాశి ఉద్భవానికి కారణమైంది. అదే జీవానికి మూలం. జీవం దేవుని సృష్టి అయితే పాము ఖచ్చితంగా దేవుడు ప్రతినిధే. జీవ వ్యతిరేకులు మాత్రమే పామును దెయ్యం ప్రతినిధి అని అంటారు. ఎవరు జీవాన్ని నమ్ముతారో, జీవానుకూలంగా ఉంటారో వారు సహజంగానే పామును జీవ ప్రేరణ శక్తిగా చూస్తారు. అందుకని ఏది జీవితాన్ని ప్రేరేపిస్తుందో అది ఖచ్చితంగా దేవుడు ప్రతినిధే అయి ఉండాలి. దెయ్యం ప్రతినిధి కానే కాదు.